ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Yoga vasistam స్థితి ప్రకరణము రెండు వందల యాభై రెండవ భాగం. అవిద్య అంటే ఏమిటి, దాన్ని నశింపజేసేటువంటి ఉపాయం ఏమిటో చెప్పబోతున్నారు వశిష్ఠుల వారు ఈ ఎపిసోడ్లో. అంటున్నారు, రామా, ముందు విద్య అవిద్య అంటే ఏంటో, విద్య అంటే ఏమిటో, అవిద్య అంటే ఏమిటో నీకు వివరిస్తాను. ఇప్పుడు ఉన్నది ఒకే చైతన్యం, ఉన్నది ఒకే ఒక మహా చైతన్యం, అఖండమైనటువంటి చైతన్యం. అది సర్వజ్ఞం, సర్వశక్తివంతం, సర్వవ్యాపకం, అనంతం, అప్రమేయం, ప్రకాశవంతం, నిత్యం అదే ఉంది, వేరొకటి లేనే లేదు అని ఎప్పుడు గుర్తిస్తూ ఉంటే అదే విద్య. ఉన్నది ఒకే చైతన్యం, దాని యొక్క లక్షణాలని నిరంతరంగా అదే దృఢంగా నమ్మి అదే భావనలో ఉంటే అది విద్య. ఇక అవిద్య అంటే దానికి వ్యతిరేకం అజ్ఞానం. విద్య అంటే జ్ఞానము, అవిద్య అంటే అజ్ఞానం. వెలుగు చీకటిలాగా ఇవి పూర్తిగా వ్యతిరేకం అన్నమాట. అజ్ఞానం అంటే ఏంది? ఉన్నది ఉన్నట్లుగా చూడలేకపోవడం, ఉన్నదాన్ని వేరేగా చూడడం. ఇప్పుడు మసక చీకటిలో తాడుంది, మసక చీకటి అనేది అజ్ఞానం, చీకటి అజ్ఞానం. అజ్ఞానంలో నువ్వు తాడుని ఏం చూస్తున్నావు? పాముగా చూస్తున్నావు. తాడుని తాడులాగా చూడలేకపోవడం సరికదా, తాడుని పాములాగా చూస్తున్నాం. అది అజ్ఞానం. అజ్ఞాన దశలో ప్రపంచాన్ని పరమాత్మగా చూడలేక పరమాత్మని ప్రపంచంగా చూస్తున్నావు, అది అజ్ఞానం. కాబట్టి అవిద్య అంటే అజ్ఞానము, ఉన్నదాన్ని ఉన్నట్టుగా చూడలేకపోవడము, ఉన్నదాన్ని వేరేగా చూడడము, సర్పరజ్జు భ్రాంతి లాంటిది. ఈ అవిద్య సంసారానికి మూలము, అజ్ఞానమే సంసారానికి. సంసారం అంటే అనుకున్నాం కదా, ఇది కనిపించేటువంటి జనన మరణ సుఖదుఖ రూపమైనటువంటి ఈ యొక్క ప్రక్రియనే సంసారం అంటాం కదా. ఈ సంసారానికి మూల కారణం ఏదంటే అవిద్య. అవిద్య నుండి ఏం పుడుతున్నాయి? కామం, కర్మలు, కోరి కోరికలు పుడుతున్నాయి, కోరికలోంచి కర్మలు తయారవుతున్నాయి. ఈ సంసారాన్ని అవిద్య నుండి వచ్చేటువంటి కామ కర్మలు సంసారాన్ని పెంచి పోషిస్తున్నాయి.
మరి ఈ అవిద్య ఎలా తొలగిపోతుంది అది చెప్తాను విను అంటున్నాడు. ఇప్పుడు అవిద్యతోనే అవిద్యను నాశనం చేయి అంటున్నాడు. వజ్రాన్ని వజ్రంతో కొయ్యి అంటారు కదా, అలాగా అవిద్యతోనే అవిద్యని నాశనం చేయి. అస్త్రాన్ని అస్త్రంతోనే ఉపసంహరిస్తారు కదా. ఒక అర్జునుడు ఒక అస్త్రం వేస్తే అటువైపు నుంచి భీష్మ పితామహుడు మరొక అస్త్రంతో ఎదుర్కోవడం, అలా అస్త్రాన్ని అస్త్రంతోనే ఉపసంహరిస్తూ ఉంటాం. మలినాన్ని మల ఇప్పుడు బాగా మాసిన బట్టల్ని చాకలి వాళ్ళు మలిన ఒండ్రు మట్టి అని మట్టితోనే పోగొడుతూ ఉంటారు అనమాట. మలినాన్ని మలినంతోనే, అస్త్రాన్ని అస్త్రంతోనే, అవిద్యని అవిద్యతోనే నీవు అవిద్యతోనే నాశనం చేయాలి. విషానికి విరుగుడు విషమే. అర్థం చేసుకోవయ్యా రామచంద్ర. కాబట్టి ఈ భౌతిక ప్రపంచం ఈ అనేది ఎట్లా పోతుంది అంటే భౌతికమైన మనస్సే దాన్ని చంపు దాన్ని చంపుతుంది. భౌతికమైన మనసుతోనే భౌతికమైన ప్రపంచం పోతుంది. ఇది భౌతికమే, అది భౌతికమే. ఎలాగా నువ్వు దాన్ని నశింపజేస్తావు? సవికల్పమైన మనస్సుతో నిర్వికల్పమైన మనసుని, సవికల్పమైనటువంటి మనస్సును నిర్వికల్పమైన మనసుతో జయించు. అదే కదా అవిద్యను అవిద్యతో, భౌతికాన్ని భౌతికంతో అంటే సవికల్పమైనటువంటి మనసును నిర్వికల్పమైనటువంటి మనసుతో జయించు. వికల్పాలంటే ఆలోచన లేనటువంటి మనసుతో ఆలోచనలు ఉన్నటువంటి మనసుని జయించు. కాబట్టి మనస్సుని మనసుతోనే జయించాలని తెలుసుకోరామా. అర్థమైందా? ఈ అవిద్య, ఈ మాయ ఇది నశిస్తేనే మోక్షం rama. అసలు ఈ అవిద్యకి స్వభావమే లేదు అంటున్నాడు అనమాట వశిష్ఠ మహర్షి. దీనికి అసలు స్వభావమే లేదు, దీని స్వభావం గోచరించేది కాదు. అది కానీ బాగా అర్థమైంది అనుకో, దాని స్వభావాన్ని మనం బాగా అర్థం చేసుకున్నాం అనుకో, అది మనకు గోచరించింది అనుకో, అప్పుడు అది ఇక ఉండదు, నశించిపోతుంది. ఏం చేస్తుంది మాయ, ఈ అవిద్య? వివేకాన్ని కప్పివేస్తుంది, జ్ఞానాన్ని కప్పివేస్తుంది, లేని జగత్తులను సృష్టిస్తోంది అంటూ వశిష్ఠ మహర్షి ఆశ్చర్యపోతున్నాడు ఇక్కడ. rama, తమాషా ఏంటంటే దాన్ని చూడకున్నా ఉన్నంత వరకు అది ఉంటుంది, అది స్ఫురిస్తూ ఉంటుంది. చూడకుండా మా దాని అవిద్యను అర్థం చేసుకోనంత వరకు, చూడనంత వరకు అది స్ఫురిస్తుంటుంది. దాన్ని అర్థం చేసుకోగానే, చూడగానే అది నశిస్తుంది.
ఇది ఈ మాయ చూడు ఏం చేస్తుంది, నామరూపాలతో దయ్యములాగా మనకు కనిపిస్తున్నదంతా కూడాను ఈ మాయే. ఈ మాయకు ప్రత్యేకించి ఒక స్వభావం అంటూ దీనికి లేదు. నీ స్వభావంతో దాన్ని చూచావంటే, నీ జ్ఞానపూరితమైనటువంటి నీ స్వభావంతో దాన్ని చూచావంటే దాని స్వభావం నశిస్తుంది. రామయ్య, ఏదైనా సరే ఒక స్వభావం మరొక స్వభావాన్ని నశింపజేస్తుంటుంది. ఇప్పుడు చూడండి, ఆ యొక్క జడ స్వభావం అది మాయది జడ స్వభావం. ఆ జడ స్వభావాన్ని నశింపజేయాలంటే చిత్ స్వభావంతో, చైతన్యం అనేటువంటి స్వభావంతో జడ స్వభావానికి నువ్వు జవాబు చెప్పొచ్చు. పరమాత్మ స్వభావంతో ప్రపంచ స్వభావాన్ని నీవు నశింపజేయవచ్చు అంటున్నారు వశిష్ఠ మహర్షి. దీనికి ఆశ్చర్యం మీద ఆశ్చర్యం కలుగుతుంది మహర్షికి. అవురా రామా, ఈ సంసార బంధం కలిగించేటువంటి మాయ ఎంత విచిత్రమైందయ్యా. ఆయనే ఆశ్చర్యపోతున్నారు, మనం ఆశ్చర్యపోవడంలో ఆశ్చర్యం లేదు. ఈ సంసార బంధాన్ని కలిగించేటువంటి మాయ ఎంత విచిత్రమైందయ్యా, అసత్యమైంది ఇది. అసత్యమైంది అయినా సరే ఇది సత్యంలాగా మనకు గోచరిస్తోందే, ఈ మిథ్యా జ్ఞానాన్ని విస్తరింపజేస్తోందే ఇది. పలు అనర్థాలకి, అన్ని అనర్థాలకి కారణమైనటువంటి మాయ ఆత్మరూపంలో, ఆత్మలో క్షర రూపమై విస్తరించి ఉందయ్యా, క్షర రూపంలో విస్తరించి ఉంది. అందువల్లనే ఇక్కడ క్షర క్షరాక్ష క్షర క్షర లక్షణాలు, క్షర పురుషుడు అక్షర పురుషుడు ఎక్కడొచ్చింది? ఇక్కడే పదిహేనవ అధ్యాయంలో వచ్చింది మనకి క్షర అక్షర పురుషులు. ఈ క్షర అక్షర లక్షణ పురుషులకు అతీతమైంది ఏది అంటే ఎవరు? పురుషోత్తముడు అని మనం అనుకున్నాం కదా పదిహేనవ అధ్యాయంలో. ఏమన్నాడు? క్షర పురుషుడు అంటే ఏమన్నారు పదిహేనవ అధ్యాయంలో భగవద్గీతలో? క్షరపురుషుడు అంటే అవిద్య ఉపాధిగా గల జీవుడు అన్నారు. జీవుడు అవిద్యను ఉపాధిగా చేసుకున్న జీవుడు క్షరపురుషుడు అన్నాడు. అక్షర పురుషుడు అంటే ఏమన్నాడు? మాయని ఉపాధిగా చేసుకున్న ఈశ్వరుణ్ణి అక్షర పురుషుడు అన్నాడు. కార్యోపాధిని కార్యోపాధి కలిగినటువంటి జీవుణ్ణి క్షరపురుషుడని, కారణోపాధి గల జీవుని అక్షర పురుషుడని కంటే అక్షర పురుషుడని చెప్పడం జరిగింది. ఈ క్షర అక్షర పురుషుల కంటే వేరైనటువంటి ఉత్తమమైనటువంటి ఉపాధి లేనటువంటి నిరుపాధికమైనటువంటి ఉపాధి లేనటువంటి మరొక పురుషుడు ఉన్నాడు, అతడు పురుషోత్తముడు అన్నాడు అక్కడ పదిహేనవ అధ్యాయంలో. అతడే పరమాత్మ. ఆ పరమాత్మ ఎలా ఉంది? కల్పిత సర్పంలో తాడు వ్యాపించినట్లు, తాడులో సర్పం కాదు ఇక్కడ, కల్పిత సర్పంలో తాడు వ్యాపించినట్టు ఈ కల్పితమైనటువంటి ఈ ప్రపంచంలో మాయాశక్తితో వాడు మూడు లోకాల్లో వ్యాపించి ఉన్నాడు. కల్పిత సర్పములో తాడు వ్యాపించినట్టు తన మాయాశక్తితో వీడు మూడు లోకాల్లో ఆ పరమాత్మ వ్యాపించి ఉన్నాడు.
మామూలుగా మనకి పరమాదికి పరమాత్మకి సౌపాధిక రూపం, నిరుపాధిక రూపం అని రెండు రూపాలు ఉంటాయి. ఉపాధి ఉండే రూపం, ఉపాధి లేని రూపము. ఉపాధి ఉండే రూపాలేవి? జీవుడు, ఈశ్వరుడు. ఉపాధి లేని రూపం సచిదానంద పరబ్రహ్మం. పరబ్రహ్మం మూడు రూపాలు. స పర సచిదానంద పరబ్రహ్మం మాయను ఉపాధిగా చేసుకుంటే ఈశ్వరుడైనాడు, అవిద్యను ఉపాధిగా చేసుకుంటే జీవుడైనాడు. ఈ మాయను ఉపాధిగా చేసుకున్న జీవుడు, అవిద్యను ఉపాధి చేసుకున్న జీవుడు, వీళ్ళిద్దరూ కూడాను సౌపాధిక రూపాలు. నిరుపాధిక రూపం ఏది? సచ్చిత్ ఆనంద రూపము. అది పూర్తిగా ఏ ఏ యొక్క ఉపాధి లేనటువంటిది. అది నిరుపాధిక పరమాత్మ స్వరూపం. ఈ భూత ప్రాణుల శరీరాలన్నీ క్షీణించేటివే. బ్రహ్మ నుండి పిపీలకం వరకు అన్ని పోయేటివి, అన్ని క్షరాలే అని చెప్తూ అవిద్య యొక్క అవిద్య అవిద్యను గురించి కొన్ని మాటలు రాముల వారికి చెప్పడం జరిగింది ఎపిసోడ్లో. రేపటి ఎపిసోడ్లో ఏం చెప్తారో వశిష్ఠ మహర్షి చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణ ఆరవిందార్పణం. ఓం శాంతి శాంతి శాంతి.